మూడో అధ్యాయము దేవదూతల ప్రపంచములోని జీవితం మరియు కార్యకలాపాలు. వేగమునకు హద్దులేని దేవదూతల యొక్క ప్రపంచమునందు ఈ విశ్వమంతటిని మనము ఒక గంట వ్యవధిలో చూడవచ్చును. దానియేలు గ్రంథమునందు దానియేలు మధ్యాహ్నం మూడు గంటల సమయమందు ప్రార్థించుట మొదలుపెట్టగానే గాబ్రియేలు దూత దేవుని వద్ద నుండి అతనికి వర్తమానమును తెచ్చెను. ఖగోళ శాస్త్రవేత్తల ప్రకారం మన పాలపుంత నక్షత్రమండలము వందల వేల కాంతి సంవత్సరముల వ్యాసము కలిగియున్నది మరియు అది సూర్యుని వంటి రెండు వందల బిలియన్ల నక్షత్రములను కలిగియున్నది. అంతేకాక విశ్వంలో రెండు వందల బిలియన్ల నక్షత్రమండలములు కలవు. రెండు వందల బిలియన్ల నక్షత్రమండలములు కలిగిన ఈ మహావిశ్వం యొక్క మధ్యలో ఎక్కడైతే కేంద్ర పట్టణం కలిగియున్నదో అక్కడ జీవము గల దేవుని యొక్క పట్టణమైన పరలోకపు యెరూషలేము కలదు. ఆ కేంద్ర పట్టణములో దేవుని యొక్క సింహాసనం కలదు. దానియేలు యొక్క ప్రార్థన వినిన దేవుడు అనేక వందల మిలియన్ల కాంతి సంవత్సరాల దూరంలో గల విశ్వం యొక్క రాజధానిలో ఉన్న తన సింహాసనం నుండి గాబ్రియేలును దానియేలు ఇంకను ప్రార్థనలోనున్నప్పుడే అతని వద్దకు పంపెను. దేవదూతల ప్రపంచమునందు కొన్ని వేల డిగ్రీలు వేడిగానున్న కొలిమి కూడా దేవదూతలకు గాని నీతిమంతులకు గాని ఎటువంటి హాని చేయలేదు. ఈ వాస్తవమునకు తగిన రుజువు కలదు. దానియేలు స్నేహితులు షద్రకు, మేషాకు మరియు అబెద్నెగోలు సాధారణ దానికంటే ఏడు రెట్లు అధికమైన వేడిగల మండుతున్న కొలిమిలోనికి త్రోసివేయబడినప్పటికీ ఆ వేడివారి శరీరములకు ఏ హాని చేయలేదు. దేవదూతల ప్రపంచంలో దేవుడు తప్ప ఎవ్వరూ దేవదూతలను గాని నీతిమంతుల ఆత్మలను గాని చంపలేరు. సంకెళ్లు గాని చెరసాల యొక్క నియమ నిబంధనలు గాని వారిని బంధించలేవు. అపోస్తలుడైన పేతురు చెరసాలలో బంధించబడి ఉన్నప్పుడు నాలుగు సైనిక బలగాలు అతనికి ఎంతో జాగ్రత్తగా కాపలా ఉన్నప్పటికీ దేవదూతలు ఎంతో సులువుగా చెరసాలలోనికి ప్రవేశించి చెరసాల యొక్క తలుపులను తెరిచెను. కాబట్టి పేతురు క్షేమముగా రక్షించబడ్డాడు. మరియు దేవదూతల ప్రపంచంలో వారు అదృశ్యమైన ఆహారమును తిని మరియు అదృశ్యమైన పానము చేసెదరు. అపొస్తలుడైన యోహాను ఈ క్రింది విధముగా వ్రాసియున్నాడు. ప్రకటన ఇరవై రెండో అధ్యాయం ఒకటో వచనము. మరియు స్ఫటికము వలె మెరియునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొట్టెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెలనెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. పై వాక్యంలో పేర్కొన్న జీవవృక్షము యొక్క ఫలము మరియు జీవజలము దృశ్యమైన పదార్థాలు కావు. అవి దేవుని వాక్కుచే సృష్టింపబడిన మార్మిక ఆహారము. జీవజలముల నది దేవుని యొక్కయు మరియు గొట్టెపిల్ల సింహాసనం యొద్ద నుండి ప్రవహించును మరియు ఆ నదికి ఇరువైపులా జీవవృక్షముండును. మనుష్యుడు దేవదూతల ప్రపంచం యొక్క మహిమలో ఒకటి పదివేల వంతును కూడా తన యొక్క సొంత తెలివితో లేక సొంత గ్రహింపుతోనో వర్ణించజాలడు.